Hello everyone, welcome to our channel. ఈరోజైతే మా చెల్లి వాళ్ళ పాపది ఉయ్యాల ఫంక్షన్ అయితే ఉందన్నమాట. సో అక్కడికైతే వెళ్తున్నాము. నేను, మా అత్తమ్మ, మా హస్బెండ్, మా పిల్లలైతే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. సో ఫుల్ వర్షం అనమాట ఈరోజు అయితే. ఇంకా వర్షంలో బయటికి వెళ్ళాలంటే ఎలా ఉంటుంది. సో ఇంకా ఫంక్షన్ ఉంది కాబట్టి ఇంకా వెళ్ళాలి కదా. సో ఇక్కడైతే కార్లో అయితే వెళ్తున్నాం. మా పిల్లలైతే హాయ్ చెప్తున్నారు. మేము వచ్చేసి ఇక్కడ వికారాబాద్ రూట్ నుంచి అయితే వెళ్తున్నాము. ఇక వికారాబాద్ అయితే వచ్చేసాము. నేనైతే వికారాబాద్కి ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చాను. మళ్ళీ ఇప్పటివరకు అయితే రాలేదు. సో అప్పుడు కూడా మా ఫ్రెండ్ మ్యారేజ్కి ఇంకో ఫ్రెండ్కి కార్డు ఇవ్వడానికి అయితే అప్పుడు వచ్చామన్నమాట. సో చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి నాకైతే అసలు గుర్తు కూడా లేదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే తాండూరు రూట్ అంట, రైట్ సైడ్ ఏమో మోమిన్పేట్ రూట్ అంట. ఇంకా మా హస్బెండ్ అయితే చెప్పారు. ఇక్కడైతే మా చిట్టి తల్లి వాళ్ళ డాడీ పై కూర్చొని అయితే డ్రైవింగ్ అయితే చేస్తుంది. ఇంకా తనపై కూర్చుంటానంటే కాసేపు అలా ఒక టూ మినిట్స్ అలా మా హస్బెండ్ అయితే తనపై కూర్చోబెట్టుకొని మళ్ళీ ఇచ్చేసాడనమాట ఆమెని. సో ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఈ చిన్న తల్లి వరలక్ష్మి వ్రతం రోజు అయితే పుట్టిందనమాట. సో చాలా అదృష్టవంతురాలు, వరలక్ష్మి వ్రతం రోజు అయితే పుట్టింది. సో ఇక్కడైతే వాళ్ళ ఆడపడుచు చెల్లి వాళ్ళకైతే బట్టలు పెట్టేసి ఇంకా బియ్యం అయితే పోస్తున్నారు. అంటే వాళ్ళ అత్తమ్మ వాళ్ళే ఫస్ట్ పోస్తారు కదా డెలివరీ అయిన తర్వాత, ఇంకా చెల్లికి ఒక్క ఆమెకే బియ్యం పోస్తున్నారు. వాళ్ళ ఈమె కూడా వాళ్ళ ఆడపడిచే. సో ఇంకా మరిదికైతే ఏం పోయట్లేదు, చెల్లికి మాత్రమే బియ్యం అయితే పోస్తున్నారు. ఇంకా సో ముందు వీడియోలో కూడా చెప్పాను మా చెల్లి డెలివరీ అయ్యిందని చెప్పేసి అయితే. సో ఈ చెల్లి అనమాట. మేము ఫైవ్ మెంబర్స్ అయితే నేను థర్డ్ అనమాట. నాకంటే ముందు ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు, నేను మిడిల్ అనమాట. సో నా తర్వాత చెల్లి, ఈ చెల్లికి అనమాట. ముందు బాబుకి మా మమ్మీ వాళ్ళే చేశారనమాట ఫంక్షన్ అయితే. సో ఇంకా వీళ్ళైతే సెకండ్ డెలివరీ కాబట్టి ఇంకా మేమే చేసుకుంటామని చెప్పేసి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఇంకా వీళ్ళైతే ఇక్కడే చేస్తున్నారనమాట ఫంక్షన్ అయితే. ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. సో ఈమె కూడా వీళ్ళ ఆడపడిచే. ఇంకా అందరైతే ఒక ఫైవ్ మెంబర్స్ అయితే పోస్తారు కదా బియ్యం. సో మేము అక్క వాళ్ళు అందరం అయితే వచ్చామన్నమాట. సో ఇంటి దగ్గరే అనుకున్నారు వీళ్ళు కూడా ఫంక్షను, కానీ ఇంకా సడన్గా ఆ రోజు అయితే వర్షం అయితే కంటిన్యూస్గా పడడం వల్ల మళ్ళీ ఫంక్షన్ హాల్ అయితే బుక్ చేసుకున్నారంట. సో మేము కూడా ఇంటి దగ్గరే అనుకున్నాము, ఇంకా వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడొద్దని చెప్పేసి వాళ్ళైతే మళ్ళీ ఫంక్షన్ హాల్లోనే చేశారనమాట ఫంక్షన్ అయితే.
సో ఇట్లా అయితే బియ్యం అయితే పోసేస్తున్నారు చెల్లికి. ఇంకా నెక్స్ట్ అయితే కెమెరామ్యాన్ కూడా పిలిపించారు. సో ఫొటోస్ కూడా దిగుతున్నారు అనమాట. ఇంకా బియ్యం పోసేసి ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే మా అక్క వాళ్ళ చిన్న అక్క వాళ్ళ అత్తమ్మ అత్తమ్మ కూడా బొట్టు పెట్టేసి బియ్యం అయితే పోస్తుంది. ఈ అత్తమ్మ వాళ్ళు మా చెల్లి వాళ్ళకి ముందే రిలేషన్స్ అంట. సో ఇంకా మా చిన్న అక్క వాళ్ళ అత్తమ్మ అనమాట ఈమె. సో బియ్యం ఈమె కూడా పోసేసి ఫోటో అయితే దిగేసింది అత్తమ్మ కూడా. అత్తమ్మ పోసేసిన తర్వాత ఇంకా మా అత్తమ్మని కూడా బియ్యం పోయడానికి అయితే రమ్మంటుంది. సో ఇంకా మా అత్తమ్మ కూడా వెళ్ళేసి చెల్లికైతే బియ్యం అయితే పోస్తుంది. కానీ వర్షాకాలం ఫంక్షన్స్ ఉంటే అయితే చాలా టెన్షన్గా హడావిడిగా ఉంటుంది అసలు అంతా. సో ఆ రోజైతే వర్షం అయితే అసలు కంటిన్యూస్గా పడుతూనే ఉంది వర్షం ఆ రోజు. ఇంకా ఫంక్షన్ హాల్లో పెట్టుకుందే బెటర్ అనమాట ఇలాంటి టైంలో అయితే. కానీ రోజు అయితే ఏం పడట్లేదు, కానీ ఇంకా కరెక్ట్గా ఫంక్షన్ టైంకే కూడా ఆ డే అంతా వర్షమే ఉందన్నమాట. ఇంకా బియ్యం పోసేసిన తర్వాత ఇంకా లాస్ట్లో ఒకసారి ఇలా ఒక ఫైవ్ టైమ్స్ అలా చేయితో తీసుకొని ఇలా బియ్యం అయితే పోయించేసి ఇంకా బియ్యం అయితే పోయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న పాపని ఉయ్యాల్లో వేయడానికైతే అక్క వాళ్ళ అత్తమ్మ అయితే అంతా ప్రిపేర్ చేస్తున్నారు ఇక్కడ. ఫస్ట్ టెంకాయ కొట్టేసి ఇంకా మొక్కుతున్నారు. ఇంకా ఇవన్నీ అయితే ఉంటాయి కదా, సో ఉయ్యాల కింది నుంచి తీసుకోవడం అలా తీసుకుంటారు. అంటే వదిన మరదలు అయ్యే వాళ్ళు మాత్రమే ఇలా తీసుకుంటారంట. సో చిన్నక్క వాళ్ళ అత్తమ్మ, ఈమె చెల్లి వాళ్ళ అత్తమ్మ, వీళ్ళిద్దరూ అంటే వేరే రిలేషన్ కూడా ఉందని చెప్పాను కదా. ఇక్కడ మా అక్క చెల్లి వాళ్ళ సైడ్ నుంచి అయితే వీళ్ళిద్దరూ అక్క చెల్లెలు అవుతారు, కానీ ఇంకా వాళ్ళకి వేరే రిలేషన్లో వదిన మరదలు అంట. సో అలా తీసుకుంటున్నారనమాట. ఇంకా ఉయ్యాల కింది నుంచి అయితే పాపకి తగులుతుందని చెప్పేసి ఇంకా మిడిల్లో నుంచే తీసేసుకున్నారు. ఇంకా అత్తమ్మ చెవిలో అయితే పాపకి నేమ్స్ అయితే చెప్తుంది. ఇలా దేవుళ్ళకి మొక్కుతారు కదా, అట్లా మొక్కేసి ఇంకా ఉయ్యాల్లో అయితే పడుకోబెట్టేస్తుంది. సో చిటితల్లి అయితే మంచిగా పడుకుందనమాట. సో తనకి కూడా చాలా ఫీవర్ అంట. అంటే ఫంక్షన్ ముందు రోజు నుంచే తనకి బాగా జలుబు దగ్గు ఫీవర్ అయితే వచ్చిందంట పాపం అసలు. ఇంకా ఇలా ఉయ్యాల్లో వేసి నేమ్స్ చెప్తుంటే మా చెల్లి వాళ్ళ అత్తమ్మ అయితే చూడండి ఇలా చేయాలంట అది కూడా. సో ఇంకా ఉయ్యాల్లో వేసి అయితే ఇంకా ఫంక్షన్ హాల్కి వచ్చిన తర్వాత చెల్లి పాప వాళ్ళ ఫ్యామిలీతోనైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు.
సో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు చూడండి. ఇంకా ఇదంతా డెకరేషన్ చేశారు. వాళ్ళ బాబుకి కూడా సేమ్ ఇలానే చేశారనమాట ఉయ్యాల ఫంక్షన్ అయితే. సో పాపకు కూడా ఇంకా ఫంక్షన్ హాల్లో ఇలానే డెకరేషన్ చేసేసి ఫంక్షన్ అయితే స్టార్ట్ చేశారు. పాప నేమ్ వచ్చేసి అయితే భవిష్య అంట. సో ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ చెల్లి వాళ్ళు రాగానే ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక్కడ మమ్మీ వాళ్ళు కూడా బియ్యం అయితే పోయడానికి తీసుకొచ్చారు. సో ఇక్కడ మా అత్తమ్మలు, మా పిన్ని, వదిన వాళ్ళందరూ అయితే బియ్యం అయితే కలిపేసి రెడీగా అయితే పెట్టారు చెల్లి వాళ్ళకి పోయడానికి. ఇంక ఇక్కడ అక్క అయితే బొట్టు పెట్టేసి చెల్లికి మరిదికి అయితే బట్టలు అయితే పెట్టేస్తుంది. అంటే మమ్మీ వాళ్ళు తీసుకొస్తారు కదా కొత్త బట్టలు, సో అవైతే మా పెద్దక్క అయితే పెట్టేస్తుంది వీళ్ళిద్దరికి. సో ఇంకా మమ్మీ వాళ్ళు తెచ్చిన బట్టలే వేసుకోవాలంట ఫంక్షన్కి. సో అలా అని చెప్పేసి వాళ్ళైతే ఇంకా వెళ్ళారనమాట. ఆలోపు మా మమ్మీ అయితే చెల్లి వాళ్ళ అత్తమ్మకి, మా అమ్మకి, వాళ్ళ ఆడపడుచు, అలానే వాళ్ళ తోటి కోడలు కూడా ఉంటుంది కదా, వాళ్ళందరికీ అయితే బట్టలు అయితే పెట్టేసింది అనమాట మమ్మీ. సో ఇంకా బట్టలు పెట్టేసి ఫొటోస్ కూడా దిగుతున్నారు ఇక్కడైతే. ఇక్కడ అయితే అక్క అయితే బియ్యం పోసేసింది, పెద్ద అక్క. ఇంకా నెక్స్ట్ మా వదిన అనమాట, మా పెద్ద వదిన అనమాట. తినైతే నా వదిన కూడా బియ్యం అయితే పోయడానికి వస్తుంది. ఇందాకవైతే చెల్లి వాళ్ళ అత్తమ్మ వాళ్ళే పోసారు కాబట్టి చెల్లికి ఒక ఆమెకే పోసారు బియ్యము. ఇక్కడైతే మమ్మీ వాళ్ళే కాబట్టి ఇద్దరికి పోస్తున్నారు. ఇంకా మా చిన్న అక్క కూడా బియ్యం అయితే పోస్తుంది. చెల్లికి మరిదికి బొట్టు పెట్టేసి బియ్యం కూడా అక్క అయితే పోసేస్తుంది. ఈ అక్క తర్వాతే నేననమాట, ఫైవ్ మెంబర్స్లో మా సెకండ్ అక్క. ఇంకా ఇక్కడ నేను కూడా బియ్యం అయితే పోయడానికి వెళ్ళాను. ఇంకా బొట్టు పెట్టేసి నేను కూడా బియ్యం అయితే పోసాను అనమాట. ఇంకా నా తర్వాత అయితే మా పిన్ని కూడా ఒక ఆమె అయితే పోసింది. మేము కూడా మేము ముగ్గురం సిస్టర్స్, మా వదిన ఒక ఆమె, మా పిన్ని అయితే. ఇక్కడైతే మేము కూడా ఫైవ్ మెంబర్స్ అయితే బియ్యం అయితే పోసాము. ఇంకా బియ్యం పోసిన తర్వాత మళ్ళీ ఫోటో దిగాలి కదా, సో ఫోటో అయితే దిగాను అనమాట. మా పిన్ని మా పిన్ని కూడా బియ్యం అయితే పోస్తుంది.
సో ఇక్కడైతే బియ్యం పోయడం అయిపోయిన తర్వాత అయితే హారతి ఇస్తారు కదా, హారతి ఇచ్చే ముందు పాటలు కూడా పాడతారు కదా. ఇంక ఇక్కడ మా వదిన అయితే ఒక ఆమె సాంగ్స్ అయితే పాడింది. టూ సాంగ్స్ పాడేసి ఇంకా చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసి అయిపోయిందనమాట ఇక్కడైతే. సో ఇంకా పాపనైతే ఉయ్యాల్లో వేయడానికి ఇంకా రెడీ చేస్తున్నారు. ఫస్ట్ అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు పాపను ఎత్తుకొని. పాప అయితే ఏడుస్తుంది. ఇంకా పాపని వాళ్ళ మేనత్త అనమాట, పాప వాళ్ళ మేనత్త, మా చెల్లి వాళ్ళ ఆడపడుచు. ఇంకా తనతో ఉయ్యాల్లో అయితే వేయించడానికి తీసుకొచ్చారనమాట ఇక్కడైతే. సో అక్క కూడా ఇంకా పాపని అయితే ఉయ్యాల్లో వేసేస్తుంది. ఇంకా అందరైతే ఇక తీసుకొస్తారు కదా ఫంక్షన్ అన్నప్పుడు పాపకి ఏదో ఒకటైతే ఇంకా ఫొటోస్ అయితే దిగేసి అందరైతే గిఫ్ట్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇంకా లాస్ట్లో ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఫొటోస్ దిగుతున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే మా మరిది పక్కన నిల్చున్నాడు అని చెప్పేసి అటు లాస్ట్కి ఉన్నామని ఇటు లాస్ట్కి అయితే వచ్చేసాను నేను. ఇంకా ఇదైతే వచ్చేసి మా ఫ్యామిలీ అనమాట. మా మమ్మీ డాడీ, మా మమ్మీకి ఫైవ్ మెంబర్స్ కదా, ఫోర్ మెంబర్స్ అయితే మ్యారేజెస్ అయిపోయాయి. ఇంకా చెల్లి ఒక్క ఆమెనే ఉంది. సో మా ఫ్యామిలీ అంతా అనమాట ఇది. సో ఇంకా ఇక్కడైతే మేము సిస్టర్స్ అయితే దిగాం ఫైవ్ మెంబర్స్. మా పిల్లలు అనమాట. వీళ్ళు హాయ్ చెప్తామంటే వీళ్ళని కూడా ఒక చిన్న వీడియో అయితే తీసాను ఇక్కడ. మా అక్క వాళ్ళ పాపలు అండ్ మా చెల్లి కొడుకు, మా పాపలు అయితే ఉన్నారు ఇక్కడ. సో ఇంతే అనమాట, ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్లో మేమైతే ఫొటోస్ అయితే దిగామన్నమాట అందరము. ఇంకా అలా చాలా లేట్ అయిపోయింది, లెవెన్కే అన్నారు కానీ సిక్స్ అయితే అయిపోయింది. ఇక్కడ ఇక్కడ చిన్నక్క అయితే పాపని ఎత్తుకొని కూర్చుంది. సో ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe to my channel.